Congress party జిల్లా అధ్యక్షుడిగా ప్రజల సమస్యలపైన కలవడం జరిగింది. కొన్ని విషయాలు మేడం గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే MRO ఆఫీసులో కానీ రిజిస్టర్ ఆఫీసులో కానీ ఎక్కడ కూడా ప్రజల్ని పట్టించుకోకుండా, పేదవారికి న్యాయం చేయకుండా డబ్బున్నటువంటి వారికి, ధనవంతులకు మాత్రమే న్యాయం చేయడం ఇది దురదృష్టకరం అని చెప్పి ఏ ఒక్క పని కూడా జరగడం లేదని చెప్పి తెలియజేయడం జరిగింది. ఒకటి. రెండవ విషయంలో ఏంటంటే అది నోటిఫైడ్ ఏరియా అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకున్న తర్వాత ఆ పాలసీలో భాగంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొంతమందికి రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపడం జరిగిందని చెప్పి సత్యవేడు సబ్ రిజిస్టర్ వారు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే ఎవరికి కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు. కానీ రిజిస్ట్రేషన్ పేదవాడు పోతే రిజిస్ట్రేషన్ చేయకుండా పోగా మరుసటి రోజు 4వ తేదీ మళ్ళీ ధనవంతుడు వచ్చి డబ్బులు ఇస్తే దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటున్నాం, కలెక్టర్ గారిని కావచ్చు, ఆర్డీఓ గారిని కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగాన్ని కావచ్చు, అంటే పేదవాడికి ఒక న్యాయం, ధనవంతుడికి ఒక న్యాయమా? చేస్తే దాంట్లో రిజిస్ట్రేషన్ చేశారు, ఇప్పుడు కన్వర్షన్కి పెట్టారు. దానివల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. పేదవాడందరూ కూడా ప్రభుత్వం పైన ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోతారని తెలియజేసుకుంటూ ఇక మీదట చూచి అది కరెక్ట్ అయితే కన్వర్షన్ చేయండి, కరెక్ట్ కాకపోతే దాన్ని ఇది పెట్టండి. అదేవిధంగా పేదవాడు ఎక్కడ కూడా ఇల్లు లేనటువంటి వాడు కావచ్చు, ఇళ్ళ స్థలాలు లేనటువంటి వాడు కావచ్చు, లేకపోతే ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా అధికారుల దగ్గరికి వచ్చినప్పుడు వెంటనే దాన్ని స్పందించి వారందరికీ కూడా న్యాయం చేయడానికి తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ అధికారులని, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. Thank you.